Hi friends, to be honest, in my point of view, two things will spoil your examination preparation. Number one, మనమందరము ఎగ్జామ్స్ అంటేనే భయపడతాము. ఎగ్జామ్స్ డేట్స్ డిక్లేర్ అయిన తర్వాత ఒకటే పాయింట్ మైండ్లో తిరుగుతూ ఉంటుంది, in less time I have to finish the portion. And number two వచ్చేసి బోర్డమ్. యాక్చువల్లీ బోర్డమ్ అంటే ఏంటి అంటే కొన్ని వీక్స్ అండ్ డేస్ వరకు కంటిన్యూగా చదవవలసి ఉందా అండ్ మీరు కంపల్సరీ అండ్ డెఫినెట్లీ బోర్ అవ్వబోతున్నారు అన్నమాట. Of course, in the starting time you feel highly motivated and you will enjoy the actual process of studying. But కొన్ని కారణాల వల్ల కూడా you feel demotivated and your progress will be very slow in studies and మీరు completely demotivated and exhausted feel అవుతారు. So here are some unique tips ఏదైతే మీ మోటివేషన్ లెవెల్ని మెయింటైన్ చేయడమే కాకుండా చదువు ప్రాసెస్ని ఎంజాయ్ చేస్తూ ఒక మంచి బూస్టింగ్ ఇవ్వగలదు. Number one, notes making. How to study when you don't feel to study. ఇది ఒక నోట్ మేకింగ్ ప్రాసెస్ ఎక్కడైతే మీరు ఎంజాయ్ చేస్తూ చదవగలరు. సపోజ్ మీరు కొత్త చాప్టర్ చదవడం స్టార్ట్ చేశారు అనుకోండి, and within an hour you feel getting bore or distractions from studies. Then ఇలాంటి బోరింగ్ అండ్ డిస్ట్రాక్షన్ గురించి ఎస్కేప్ అవ్వాలి అంటే స్టూడెంట్స్ కంపల్సరీ ప్రిపేర్ నోట్స్. దీనివల్ల ఏం జరుగుతుంది అని మీరు అడగవచ్చు. చాలా చేంజెస్ మీరు చూడవచ్చు. చదివేటప్పుడు అన్నీ నేను చదవగలను ఎలా అంటే వెల్ ప్రిపేరింగ్ నోట్స్, కొత్త కొత్త ఆలోచనలు and fun for creating new methods కూడా అప్లై చేస్తూ ఈజీ టెక్నిక్స్ని అప్లై చేస్తూ మీరు ఈజీగా చదవగలరు. ఎలా? టేక్ ఏ వైట్ షీట్, సెంటర్లో పెన్ ఆర్ పెన్సిల్తో చాప్టర్ నేమ్ రాయండి. ఏదైతే సబ్ టాపిక్స్ ఉన్నాయో దాన్ని డిఫరెంట్ బ్రాంచెస్లో డివైడ్ చేయండి. ఎలాగైతే మీరు ఈ సబ్ టాపిక్స్ని డివైడ్ చేస్తూ రిలేటెడ్ టాపిక్స్ని ఆ సబ్ టాపిక్స్ కింద రాస్తూ మెన్షన్ చేసుకుంటూ main keywords and key points cover చేస్తూ ఆ బ్రాంచెస్లో రాయండి. దీనివల్ల మీరు ఈ డయాగ్రామ్ని బ్యూటిఫుల్లీ అండ్ స్ట్రెస్ ఫ్రీ ప్రాసెస్తో కంప్లీట్ చేయడంలో ఎంగేజ్గా ఉంటారు. తర్వాత మీరు ఇదే మైండ్ మ్యాప్ని రివైజ్ చేస్తూ అండ్ మాడిఫై అంటే చేంజెస్ కూడా చేయవచ్చు. Number two, try to do at least one task in one day. I understand that కొన్ని ఆన్లైన్ స్టడీస్ వల్ల స్టూడెంట్స్ చాలా ప్రెషర్లో ఉన్నారు అండ్ ప్రెషర్ వల్ల మీరు అప్పుడప్పుడు స్ట్రెస్ అండ్ డీమోటివేటెడ్గా ఫీల్ అవుతూ ఉంటారు. బట్ I would say మీరు వన్ డేలో ఒక టాస్క్ అయినా కంప్లీట్ చేస్తున్నారు అనుకుంటే, ఏదైతే మీ స్టడీస్ మెయిన్ టాపిక్స్ మీద అసోసియేట్ ఉంది అనుకుంటే, then I will say that is enough for you. I mean to say that is enough for you. మీరు అన్నీ కవర్ చేయవలసిన అవసరం లేదు. Do one thing at a time only, that's it. For example, ఒకవేళ మీరు బోర్డ్ ఎగ్జామ్స్లో కానివ్వండి లేదా ఫైనల్ ఎగ్జామ్స్లో మంచి మార్క్స్ స్కోర్ చేయాలి అనుకుంటున్నారు అనుకోండి, వన్ డేలో ఆ చాప్టర్ రిలేటెడ్ ఎక్సర్సైజ్ చేయండి. ఒకవేళ మీరు competitive exams like NEET or JEE, then ఆ చాప్టర్ రిలేటెడ్ ఏదైతే ఒక టాపిక్ మీద full concentration and without any డిస్ట్రాక్షన్తో చదవండి. So before starting the day, tell yourself that at least I have to finish one task at a time. ఏదైతే నాకు మెయిన్ టార్గెట్ అచీవ్ చేయడంలో ముందుకు తీసుకువెళ్ళగలదు. This will center you. ఒకవేళ మీరు డైరెక్షన్ లెస్ ఫీల్ అవుతే this will help you to think clearly and అంతేకాకుండా మీ మైండ్లో ఉన్న స్ట్రెస్ని కూడా తగ్గిస్తుంది. And you will maintain discipline also and your health also will be fine. Now number three, high expectations బదులు ఎక్స్పెక్టేషన్స్ని తక్కువగా ఎక్స్పెక్ట్ చేయండి. ఒకవేళ మీరు స్టడీ చేసే ముందు ఈ మైండ్ సెట్తో చదువుతున్నారు అనుకోండి, ఈరోజు ఎట్టి పరిస్థితుల్లో అయినా నేను బుక్ మొత్తం కంప్లీట్ చేయాలి అంటే, బుక్ మొత్తం చదువుకోవాలి అనుకుంటే, then I'm sorry to say friends, you will not. And అంతేకాకుండా you will waste your valuable time అని చెప్తాను. అండ్ ఆల్సో కొంచెం టైంలోనే మీరు గివ్ అప్ చేసేస్తారు. Because చదివే ముందు మీరు మైండ్ మీద ఎంతగా ప్రెషర్ వేసేస్తున్నారు అంటే దీనివల్ల కూడా ఏదైతే ఇంపార్టెంట్ చదవాలో అది కూడా కంప్లీట్ చేయలేకపోతున్నారని చెప్తాను. ఒకవేళ మీకు చదివే మూడు లేదు అయినా చదవవలసి వస్తుంది అంటే, first of all motivate yourself to study one paragraph in a chapter, then one page, then one chapter and then chapters. ఇక్కడ ఎలా మొదలు పెట్టాలి important, so that you feel confident and continue your study. So friends, that's it for the video. ఒకవేళ మీరు కొత్తగా ఈ ఛానల్ని క్లిక్ చేశారనుకుంటే I suggest to watch these videos compulsory. ఇది మీ ఎగ్జామ్స్లో ఎలా ప్రిపరేషన్ చేయాలి అనే కాకుండా daily watching these videos you feel motivated and confident. Video నచ్చితే గనక లైక్ చేయండి, ఎక్కువ నచ్చితే గనక మీ ఫ్రెండ్స్ని షేర్ చేయండి. Thanks for watching and stay focused.